ఉమ్మడి vizianagaram జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. విస్తారంగా కురుస్తున్న వర్షానికి పలు మండలాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. వర్షాలు, వరదలపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో నిన్న రాత్రి నుంచి ఉమ్మడి vizianagaram జిల్లా అంతా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అంతా ఇప్పటికే అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టరేట్లో టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి ఎటువంటి పరిస్థితుల్లోని ఎవరికి ఎటువంటి అసౌకర్యానికి గురైనా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా తక్షణమే టోల్ ఫ్రీ నెంబర్ సహాయ ఫోన్ చేసి తక్షణ సహాయ సహకారాలు పొందవచ్చని జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. ఈ నేపథ్యంలో లోతట్టు గ్రామాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. అలాగే రహదారులు కూడా పూర్తిగా జలమయం అవడంతో వాహనదారులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. అలాగే మన్యం జిల్లాలో ఉన్నటువంటి గిరిజన గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటి రహదారులన్నీ చిన్న భిన్నం అయిపోయి గ్రామస్తులకు తీవ్ర అంతరాయంగా ఏర్పడింది. అలాగే ఈ నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎవరికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేసి తక్షణ సదుపాయం పొందొచ్చని ఇప్పటికే జిల్లా కలెక్టర్ అయితే అధికారులకి స్పష్టమైన సంకేతాలు అయితే ఇచ్చారు. ఇందులో భాగంగానే పాడుపడిపోయిన పాత బిల్డింగ్ల వద్ద కానీ పూరుగుడిసెల్లో కానీ ఉన్నటువంటి ప్రజల్ని చాలా అప్రమత్తంగా ఉండమని జిల్లా కలెక్టర్ అయితే కోరారు. వీడియో జర్నలిస్టు త్రినాథ్, రమేష్, స్వతంత్ర న్యూస్, vizianagaram.